సిరికొండ మండల వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఐదు సంవత్సరాల చిన్నారులందరికీ పల్స్ పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు ఉదయం నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తమ విధులు నిర్వహించి పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఒకరోజు ముందుగా మండలంలోని అన్ని గ్రామాల్లో పల్స్ పోలియో ఖచ్చితంగా వేయించాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ అరవింద్ మాట్లాడుతూ పోలియో వ్యాధిని అరికట్టడానికి ఈ రోజు పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, మండలంలో యాభై నాలుగు పోలియో కేంద్రాలు ఏర్పాటు చేశామని, కావున మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఐదు సంవత్సరాలు చిన్నారులందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిరికొండ గ్రామ సిరికొండ మండల గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఎన్నో ప్రాణాంతక వ్యాధులను నిర్మూలించడానికి మనం చిన్నపిల్లలకు రోజువారీగా టీకాలు ఇస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే పల్స్ పోలియో అనే ఒక ప్రోగ్రామ్స్ నడపడం జరుగుతుంది. ఈ పోలియో వ్యాక్సిన్ను నిర్మూలించడానికి భారతదేశము భారతదేశం మొత్తం ఈరోజు పల్స్ పోలియో నిర్వహించబడుతుంది. అందులో భాగంగానే మన మండల పిహెచ్సి పరిధిలో యాభై నాలుగు యాభై నాలుగు బూతుల నందు పల్స్ పోలియో చుక్కలు వేయబడుతుంది. ఈ బూ యాభై నాలుగు బూతులు ప్రతి మండలంలోని ప్రతి గ్రామాల్లో ఏర్పాటు చేయడం మరి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలందరూ, మండలంలోని గ్రామ ప్రజలందరూ మనసులో ఉంచుకొని ఐదు సంవత్సరాలు కింద పిల్లలందరికీ రెండు చుక్కల డ్రాప్స్ వేసి పోలియో అనే ప్రాణాంతక వ్యాధిని తరిమిదోలాలని.